రెడ్డి గారి నాయకత్వం.
ప్రకాష్ అని జెడ్పీటీసీ వరకు బీజేపీ పోయిండు, రాష్ట్రం వచ్చి
ఏ బాబు.
ఇగో उन लोगों का नंबर लेके टच।
కాంగ్రెస్ భరోసా చేస్తాం, గెలిచేలా కూడా చేయగలుగుతాం మేము. కానీ ఎడపల్లి ఎంతో కొంత కొంచెం అభివృద్ధి చెందాలి సార్. ఈ దోచుకునే నాయకుల చెల్లికించి బయటకు రావాలి.
చేద్దాం అంటే నేను మనము మళ్ళీ నేను నేను కూడా కొన్ని బదిలీ తలుచుకున్నాను.
సార్ మీరు ఉంటేనే అయింది సార్. సార్ అతను వస్తే మనం భూమిని అమ్ముకోలేము మేము. యాభై గవర్నమెంట్ నుంచి ఉంది, మా దగ్గర ఏం లేదు సార్. మీరు రండి సార్, ప్రోగ్రామ్ మేము అటెండ్ చేస్తాం. మీరు ఏం చేయకండి, మీరు రండి అంతే.
హెడ్ క్వార్టర్ కానీ ఇక్కడ వచ్చేసిన పట్టణ గ్రామస్తులు కానీ యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు వాళ్ళందరికీ స్వాగతం చెప్తూ, మన యువకులకు ఈ ముఖ్యమంత్రి మాటలు చెప్పే ముఖ్యమంత్రి ఏదైతే మనం తెలంగాణ మనం అందరం బాగుపడతామని తెచ్చుకున్న తెలంగాణని ఇటువంటి దరిద్రులు వచ్చి కనీసం group one group two exam పెట్టకుండా, నా విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఏదైతే అన్యాయం చేస్తా ఉన్నాడే దాన్ని దృష్టిలో పెట్టుకుని సార్ ఎంత ఏదైనా కంటెస్ట్ చేస్తాను. ఈ ప్రజాస్వామ్యాన్ని కొందరు దరిద్రులు వాళ్ళ ఇష్టం వాళ్ళ స్వార్థాల కొరకు చేసుకుంటా ఉన్నారే, దాన్ని పక్కన పెట్టద్దు, పెట్టచ్చు అన్న ఉద్దేశంతో చేస్తా ఉన్నాను. మీ యువకులకు ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇటువంటి వాళ్ళు ఉంటారు. ప్రజాస్వామ్యంలో మనం ఇండిపెండెంట్ సాధించిన తర్వాత మన పెద్దలు కూడా ఈ దరిద్రులు ఇటువంటి వాళ్ళు వస్తారని డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే రాజ్యాంగంలో పెట్టుకున్నాం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వాగ్దానాలు చేసి ఎలక్షన్లో ఆ వాగ్దానాలకు కట్టుబడి ఉండకుండా మనందరినీ సెక్షన్స్ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాడే. అటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఎలక్షన్స్ పెట్టారు. వాటిని మానని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండో నేను వాడిని ఇబ్బంది పెట్టనంటాడు కదా దుర్మార్గులని. కనీసం మా పిల్లలు కానీ వ్యవసాయాలు కానీ బీద వాళ్ళకి ఇల్లు ఇవ్వను ఇల్లు ఇస్తామని ఇల్లు ఇవ్వకు కానీ కేజీ టు పీజీ అని ఈ పక్కనే స్కూల్ ఉన్నది, గురుకుల పాఠశాల అమ్మాయిలకు. నేనున్నప్పుడు ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు ఉంటే అకామిడేషన్ లేదంటే ఇక్కడ రెండు బిల్డింగ్స్ కడతాం, మైనారిటీస్కి ఒకటి, హిందూస్ పిల్లలకు ఒకటి. అటువంటిది కూడా కనీసం పందికొక్కులు దొబ్బితే చేసేవాళ్ళు. మేమందరం ఈ ప్రకాష్ మా దృష్టికి తెచ్చిన తర్వాత నేను రామ్మోహన్ పులిసీను కంట్రిబ్యూషన్ చేసుకొని నా విద్యార్థులు కేవలం అమ్మాయిలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇబ్బంది పడద్దని అక్కడ కనీసం మూడు లక్షల పైన పెట్టి చేపించి మళ్ళీ వాళ్ళని చదివించుకుని అంటే ఈ దరిద్రులు ఇంత రెవెన్యూ పెట్టుకొని దాన్ని తప్పి కూడా చేస్తలేడే. అటువంటి వాళ్లకు ఏదో సుదర్శన్ రెడ్డిని చూసి కాంగ్రెస్ కాదు, ఎవడైతే మనకు నాశనం చేస్తా ఉన్నారో ఏ పార్టీ అయినా సరే రేపు చెప్పిన వాగ్దానాలు చేయని వాళ్ళని మీరు ఈ విధంగానే రేపు రాబోయే ఎలక్షన్లో అటువంటి వాళ్ళని ఓడించి బుద్ధి చెప్తే రేపు వచ్చేవాడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏదైతే వాగ్దానం చేశారే అవన్నీ వాగ్దానాలు నిలపాలని చెప్తా ఉన్నాను. అందుకొరకే మీరు ఎస్ మనం వచ్చినా కూడా ఈ దరిద్రులు ఏదైతే చేయలేదో అవన్నీ మనం ఫిలప్ చేద్దాం. లక్ష ఉద్యోగాలు ఫిలప్ చేద్దామని మనం కంకణం కట్టుకున్నాం.
వన్ ఇయర్ అప్పటి వరకు ఈ ప్రభుత్వం చెప్పిందే మాకు ఉద్యోగులకు నాలుగు వేలు మూడు వేలు ఇస్తామని నేను పైసలు కూడా ఇవ్వలేదు. చదువుకున్న విద్యార్థులకు జాబు వచ్చే అవకాశం ఉన్న వాళ్లకు ఇవ్వలేదే. తప్పనిసరిగా మనం నాలుగు వేలు ఇస్తూ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేద్దాం, జాబ్స్ ఇద్దాం, వన్ ఇయర్ లోపల లక్ష జాబులు ఇద్దామని చెప్తూ బీద వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం. ఇరిగేషన్ నేను మీరందరూ కోరుకుంటున్నాను, నేనున్నప్పుడే మీ చెరువులకు అన్ని నీళ్ళు వచ్చేటట్టు చేశాం. మీ వ్యవసాయాలకు మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ గారు ఉన్నప్పుడే మనం విత్ ఇన్ సిక్స్ ఇయర్స్లో మనం కష్టపడి పండించిన పంటకు ఫోర్టీన్ హండ్రెడ్ చేసే వరకు రైతులందరూ బాగున్నాం. మనకు జాబులు రాకుండా దాని దగ్గరికి మనం బాగా చేసుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా ధైర్యంతో ఉండండి. ఇటువంటి దుర్మార్గులను ధైర్యంతో మళ్ళీ మన దాంట్లో స్పెషల్ ఫోర్స్ ఎక్కింది. నేను బీద వాళ్ళకు గెస్ట్ హౌస్ ఏమంటున్నారు? గెస్ట్ హౌస్ ఏనా ఆడ మన బాగా ఏదో లిటిగేషన్ చేసి ల్యాండ్ చేశారు. ఆ ల్యాండ్ ఎంత మీకు? రెండు ఎకరాలు లేదు, రెండు ఎకరాలు ఈయననే ఈయన మనం కొనుక్కొని కబ్జా చేశారు. రెండు నాకు ఏం లేదు. ఈ కాలంలో ఏం లేదు. అటువంటి వాళ్ళకు ఉంటామా? కొందరు పనికిరాని దద్దమ్మలు వాళ్ళ పైసలు కాసపడి వాళ్ళు ఎంబడి తిరుగుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ముఖ్యం. కాబట్టి మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. రేపు మేము కూడా కాంగ్రెస్ పార్టీ మాకు కూడా లేదు అయితేనే నెక్స్ట్ మీరందరూ ధైర్యంతో మీ అందరూ అభినందిస్తాము.
సౌకర్యం లేదు, తిండి సౌకర్యం లేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటారు అది లేదు. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ మిడ్ డే మీల్స్ అన్న కరెక్ట్ పెడుతున్నారా అంటే వాళ్ళు చెప్పిన లిస్ట్ ఒకటి, వాళ్ళు పెడుతున్నది ఒకటి. ఎటువంటి చూ చూసే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు.
చూసేవాళ్ళు లేరు.
మొత్తం వాళ్ళ నాయకులు అయిపోయారు. కాబట్టి ఇక దోచుకోవడం, అమ్ముకోవడం ఇది తప్ప ఏది లేదు. ఏ మాలాంటి చదువుకున్న యువతకు కూడా జీతాలు ఇస్తున్నారా అంటే ఎటువంటి నోటిఫికేషన్లు వేసినా వేస్తున్నారు, పేపర్ లీకులు అంటే అవి అంటే ఇవి అంటూ అన్నీ మా భవిష్యత్తుతో ఆడుకోవడం తప్ప వీళ్ళు వీళ్ళ గవర్నమెంట్లో మాకు పెట్టింది మేము తిన్నది తప్ప ఏమీ లేదు అసలు ఇందులో. కాబట్టి కాంగ్రెస్ వస్తే ఈ యువతకి ఏదైనా సాయం చేయగలుగుతుంది, జీతాలు ఏమైనా ఇవ్వగలుగుతారు. ఇప్పుడు ఎంబీఏలు, ఎంసీఏలు, డిగ్రీలు కంప్లీట్ చేసి కూడా ఖాళీగా ఊళ్ళల్లో ఉంటా ఉంటే ఇంట్లో వాళ్ళని చూస్తే బాధేస్తుంది తప్ప ఎటువంటి పని చేయలేని పరిస్థితిలో ఉన్నది యువత. ఇక మీలాంటి నాయకులు వచ్చి ఈ ఎడపల్లి భవిష్యత్తుని ఏమన్నా మారుస్తారు, ఏదైనా అభివృద్ధి చెందుతుంది. ఇట్లాంటి స్కూళ్ళు కానీ ఇప్పుడు ఇంత యూత్ ఉంది కానీ ఆడుకోవడానికి ఒక గ్రౌండ్, ప్లే గ్రౌండ్ కూడా లేదు. మొన్నటికి మొన్న నేనే కానిస్టేబుల్ రాసి ఈవెంట్స్లో పోయినా. ఎందుకు అంటే రోడ్డు మీద పరిగెత్తుతూ ఉంటే ఫోన్ లేచి వచ్చింది. అదే గ్రౌండ్ ఉండింటే ఇప్పుడు మా భవిష్యత్తు కూడా చేంజ్ కావాలి అంటే ఏదైనా కావాలి. ఇప్పుడు మన రైల్వే స్టేషన్ గ్రౌండ్ ఉంది కానీ అది కూడా కబ్జాలకు గురయ్యి పంచిపెట్టేశారు. యువతకు కూడా ఆడుకోవడానికి కూడా స్థలం కూడా చూపెడతారని చెప్పి ఇక మా రోడ్లు కానీ అవి కానీ ఇవి కానీ ఎడపల్లి కొంచెం అభివృద్ధి చెందుతారని చెప్పి స్వచ్ఛందంగా ఈరోజు శివదాదా యూత్ శివాలయం వారు కాంగ్రెస్లో చేయడం జరిగింది. మాకు చాలా రెండు పార్టీలు కూడా కాంటాక్ట్ కావడం జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళు వస్తే మేము డైరెక్ట్గా చెప్పేసాం, మీ మీద మాకు నమ్మకం లేదు, మేము జాయిన్ కావాలి అనుకో అనుకోవడం లేదు, మీరు ఎన్ని అభ్యంతరాలు పెట్టినా కూడా మేము జాయిన్ కామని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇక బీజేపీ అంటే అది వచ్చేది లేదు, సచ్చేది లేదు తెలంగాణలో, దాని మీద నమ్మకం కూడా లేదు. అందుకని చెప్పి ఇక మీ నాయకత్వంలో ఏదైనా కొంచెం ఎడపల్లి ముందుకు వెళ్తుందని చెప్పి స్వచ్ఛందంగా అరవై డెబ్బై మంది యువకులం జాయిన్ కావడం జరిగింది కాంగ్రెస్. శివసేన రెడ్డి.